హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో టమాటా క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. చాలామంది వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టుకొని చాలా విధాలుగా చేస్తారండి, ఎంతో కష్టం అన్నట్లు. నేను చూపించే విధంగా చేసుకుంటే ఏంటి ఇంత సింపుల్ అని అనుకుంటారు. చూడండి, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా ఒక బాండీ లాంటిది లేదా నాన్ స్టిక్ కానీ ఏదన్నా తీసుకొని, కడాయి లాంటిది తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి, లేకపోతే కాలీఫ్లవర్ కదా పచ్చి వాసన వచ్చేస్తుంది. నేనైతే ఉడకబెట్టి వేయట్లేదు, ఉడకబెట్టి వేయటం వల్ల కాలీఫ్లవర్ రుచి అనేది పోతుందండి. ఈ విధంగా పచ్చిది ముక్కలు కోసుకొని వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తిన్నట్లే అనిపిస్తుందండి ఈ విధంగా వండుకోవటం వల్ల. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది కదండి, ఈ మూమెంట్లో మనము తాలింపు గింజలు వేసుకుందాము. కాస్తని పచ్చెనపప్పు, ఆవాలు, మీ దగ్గర జీలకర్ర ఉంటే కూడా జీలకర్ర యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పచ్చెనగపప్పు, ఈ ఆవాలు అనేవి తాలింపు గింజలు అనేది పైన బబుల్స్ కనపడుతున్నాయి కదండి, అవన్నీ కనపడకున్నంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్ మరియు ఒక 2 పచ్చిమిరపకాయలు అండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. నేనైతే పొడుగ్గానే కట్ చేసి వేసాను, మీకు నచ్చినట్లు కట్ చేసి వేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. మరీ వేగనీయాల్సిన అవసరం లేదండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు కూడా కొంచెం చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. మిగతాది ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే యాడ్ చేస్తున్నాను. ఎటువంటి మసాలాలు అనేది కూడా యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత 1 నిమిషం పాటు తిప్పుకోవాలండి, అప్పుడే పచ్చివాసన అనేది పోతుంది. ఇలా తిప్పుకున్న తర్వాత ఒకసారి సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకోండి. అప్పుడు మసాలా అనేది ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుందండి మనకి. మంచిగా ఫ్రై అయితేనే పచ్చి వాసన అనేది లేకుండా, అంటే ఎదురు వాసన వస్తుంది కదండి కాలీఫ్లవర్ అనేది, ఆ వాసన లేకుండా నీట్గా బాగుంటుందండి. మనం తినటానికి కూడా నాన్ వెజ్ లెక్క తినేటప్పుడు నాన్ వెజ్కి కూడా సాట్లేదండి, మనం చికెన్ తిన్నట్లే ఉంటుంది. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ కొంచెం ఫ్రై అవుతున్నాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఫ్రై అవుతాయి కదండి. ఇప్పుడు ఒక 2 టమాటాలు అండి, పండు టమాటాలు తీసుకున్నాను, చిన్న సైజులో కట్ చేసుకొని 2 టమాటాలు యాడ్ చేసేద్దామండి. నేను దాదాపు ఒక అరకిలో కాలీఫ్లవర్ తీసుకున్నానండి. అరకిలో కాలీఫ్లవర్కి పెద్ద సైజు టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేశానండి. టమాటాలు యాడ్ చేసిన వెంటనే శుభ్రంగా మనం తొక్కలు తీసుకొని పురుగులు లేకుండా చూసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. నార్మల్ వాటర్లోనే కడుక్కున్నాను, వేడి నీళ్ళు ఏం వేయట్లేదండి. వేడి నీళ్ళలో వేయటం వల్ల దాని టేస్ట్ అనేది పోతుంది. ఈ విధంగా చన్నీళ్ళలో శుభ్రంగా కడుక్కొని 1-2 సార్లు కాలీఫ్లవర్ అనేది యాడ్ చేసుకుందామండి.
చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చాలామంది వేడి నీళ్ళల్లో ఉడకపెట్టి వండుకుంటారు, అప్పుడు చిదిరిపోతాయండి. ఈ విధంగా చేయటం వల్ల ముక్కకు ముక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కాలీఫ్లవర్ యాడ్ చేసిన తర్వాత మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. మీరు రాళ్ళుప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిసేటట్టు తిప్పుకోవాలండి. ఇప్పుడు మనం వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే టమాటాలు కాలీఫ్లవర్తో వాటర్ అనేది ఆటోమేటిక్గా వస్తుందండి, అవే ఉడుకుతాయి. మనం వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు, చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది కాలీఫ్లవర్ అనేది. ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకోవటం వల్ల చాలా ఫాస్ట్గానే మగ్గుతుంది. చూడండి, జస్ట్ 10 మినిట్స్లో ఎంత ఫాస్ట్గా మగ్గిపోయిందో. ఈ వాటర్ కూడా బయటకు వచ్చేసినాయి కదా, నేను ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు. ఇలా వాటర్ అనేది ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకుందామండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి. ఎప్పుడైనా సరే కర్రీలో కారం వేసిన తర్వాత ఒకసారి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూనే ఉండాలండి. అప్పుడు కారం వాసన అనేది లేకుండా ఉంటుంది కర్రీలోది. ఇది చిన్న టెక్నిక్ అండి. ఈ విధంగా కారం వేసిన తర్వాత మీకు నచ్చినట్టయితే ఇలా ఉంచుకోవచ్చు, లేదా గ్రేవీ కన్సిస్టెన్సీ కావాల్సి అనుకున్నప్పుడు వాటర్ పోసుకోవాలండి. నేనైతే ఒక 2 మినిట్స్ కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గనిస్తానండి. ఇలా ఆయిల్ తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఒకసారి గరిటెతో తిప్పుకొని కాస్తన్ని వాటర్, ఒక టీ గ్లాస్ వాటర్ అండి, ఎక్కువ కూడా అవసరం లేదు. రైస్లో కలుపుకునేటట్లు ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ అయిన క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, ఎక్కువ వాటర్ కూడా పోయలేదు. ఈ విధంగా వాటర్ యాడ్ చేసి 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఆఫ్ చేసుకోవటం అండి. ఎంతో టేస్టీ అయిన క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, ఫుల్కాల్లోకి, వెజిటేబుల్ పలావ్లో కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.